Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కాకతీయ మరియు విజయనగర సామ్రాజ్యాలను గురించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. క్రీడాభిరామం గ్రంథ రచయిత ఎవరు? క్రీడాభిరామం గ్రంథ రచయితను తెలపండి అని అడిగారు. ఇక్కడ ఆన్సర్ వినుకొండ వల్లభరాయుడు. కింది వారిలో ఆంధ్ర రాజులను ఎవరిని పిలిచారు? కాకతీయులు. కింది వారిలో కాకతీయుల చివరి పాలకుడు? ఆన్సర్ రెండవ ప్రతాపరుద్రుడు. ఏకశిలా నగరంగా ప్రసిద్ధి చెందిన ప్రాంతం? ఏకశిలా నగరంగా ప్రసిద్ధి చెందిన ప్రాంతాన్ని అడిగాడు. ఏకశిలా నగరంగా ప్రసిద్ధి చెందిన ప్రాంతం. ఆన్సర్ ఓరుగల్లు. రుద్రమాదేవి రాజ్యాన్ని సందర్శించిన ఇటలీ యాత్రికుడు ఎవరు? Answer Marco Polo. రాణి రుద్రమాదేవి ఎవరితో జరిగిన యుద్ధంలో మరణించింది? ఆన్సర్ కాయస్థ అంబదేవుడు. చందుపట్ల అనే ప్రాంతం ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ నల్గొండ. నాయంకర విధానం ఎవరి కాలానికి చెందింది? ఆన్సర్ కాకతీయులు. బొల్లి నాయకుడు క్రీస్తు శకం 1270లో జారీ చేసిన శాసనంలో రుద్రమాదేవిని ఏ విధంగా పేర్కొన్నారు? ఆన్సర్ రుద్రదేవ మహారాజు. మోటుపల్లి అభయ శాసనం జారీ చేసిన రాజు? ఆన్సర్ గణపతి దేవుడు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కాకతీయ రాజ్యాన్ని అంతం చేసిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? ఆన్సర్ మహమ్మద్ బిన్ తుగ్లక్. పల్నాటి వీరుల చరిత్రను ఎవరు రచించారు? పల్నాటి వీరుల చరిత్రను ఎవరు రచించారు? ఆన్సర్ శ్రీనాథుడు. కాకతీయుల కాలంలో అహిత గజకేసరి అనేది ఒక బంగారు నాణెం. కాకతీయ రాజుల్లో అత్యధిక కాలం పరిపాలించిన వారు ఎవరు? ఆన్సర్ గణపతి దేవుడు. కింది ఏ శాసనం విదేశీ వాణిజ్యం గురించి తెలుపుతుంది? ఆన్సర్ మోటుపల్లి శాసనం. కాకతీయుల మొదటి రాజధాని ఏది? ఆన్సర్ అనమకొండ.
రుద్రమాదేవిని ఏ ఢిల్లీ సుల్తానుతో పోలుస్తారు? ఆన్సర్ రజియా సుల్తానా. ప్రతాపరుద్ర యశోభూషణం అనే గ్రంథాన్ని రచించిన వారు? విద్యానాథుడు. 1000 స్తంభాల గుడిని నిర్మించినది ఎవరు? రుద్రదేవుడు. నృత్య రత్నావళి అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? ఆన్సర్ జయాపసేనాని. Pls friend's, మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Vidyaranya Swami ఆశీస్సులతో స్థాపించిన రాజ్యం? ఆన్సర్ విజయనగర రాజ్యం. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన మొదటి వంశం? ఆన్సర్ సంగమ వంశం. అమరనాయంకర విధానం ఎవరి కాలం నాటిది? ఆన్సర్ విజయనగర సామ్రాజ్యం. శ్రీకృష్ణదేవరాయలు ఏ వంశానికి చెందినవారు? ఆన్సర్ తులువా. తల్లికోట లేదా రక్కసి తంగడి యుద్ధం జరిగిన సంవత్సరం? ఆన్సర్ 1565. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతిష్ఠించిన శ్రీకృష్ణదేవరాయలు అతడి భార్యల విగ్రహాలు ఏ లోహంతో తయారయ్యాయి? ఆన్సర్ కాంస్యం. విజయనగర సామ్రాజ్యాన్ని ఏ నది ఒడ్డున స్థాపించారు? ఆన్సర్ తుంగభద్ర. శ్రీకృష్ణదేవరాయలు రాసిన ప్రసిద్ధ గ్రంథం? అముక్త మాల్యద, ఉషాపరిణయం, జాంబవతి కళ్యాణం. కింది వారిలో అష్టదిగ్గజాలలో లేని వ్యక్తి ఎవరు? కింది వారిలో అష్టదిగ్గజాల్లో లేని వ్యక్తిని అడిగాడు. అష్టదిగ్గజాల్లో లేని వ్యక్తిని అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి చూస్తే మల్లికార్జున పండితుడు అనేవాడు అష్టదిగ్గజాల్లో లేనివాడు. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రెండో వంశం ఏది? ఆన్సర్ సాలువా వంశం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కందకూరి రుద్రకవి ఎవరి ఆస్థానానికి చెందినవారు? ఆన్సర్ ఇబ్రహీం కుతుబ్ షా. పేరిని అనే నాట్యం ఎవరి కాలంలో ప్రముఖ నాట్యంగా పేరుగాంచింది? ఆన్సర్ కాకతీయ రాజులు. దర్శనం, అప్పనం అనేవి పన్నులు. ఓరుగల్లు కోట నగర నిర్మాణాన్ని ప్రారంభించిన కాకతీయ పాలకుడు ఎవరు? ఆన్సర్ రుద్రదేవుడు. కాకతీయ కళాతోరణం మీద కనిపించే పక్షి ఏది? ఆన్సర్ హంస.
కాకతీయ వంశపాలన ముగిసిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1323. కాకతీయులు ఆరాధించిన కాకతి ఎవరికి మరొక రూపం? ఆన్సర్ దుర్గాదేవి. కింది రచనల్లో తప్పుగా ఉన్న జతను గుర్తించండి. ఇక్కడ తప్పుగా ఉన్న జత వల్లభారాయుడు ప్రతాపరుద్రీయం అనేది తప్పుగా ఉన్న జత. 1000 స్తంభాల ఆలయంలోని నంది విగ్రహాన్ని ఏ శిలతో నిర్మించారు? ఆన్సర్ డోలరైట్. రామప్ప దేవాలయం నిర్మించిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ రేచర్ల రుద్రుడు. అష్టదిగ్గజాల్లో అగ్రగణ్యుడు ఎవరు? ఆన్సర్ అల్లసాని పెద్దన. అబ్దుల్ రజాక్ అనే పర్షియన్ యాత్రికుడు ఏ రాజు కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించాడు? ఆన్సర్ రెండో దేవరాయల కాలంలో. విజయనగర రాజుల్లో ప్రసిద్ధి చెందిన రాజు ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. విజయనగర రాజుల కాలంలో అమర నాయంకర విధానానికి సంబంధించి సరికానిది తెలపండి. విజయనగర రాజుల కాలంలోని అమర నాయంకర విధానానికి సంబంధించి సరికాని తెలపమని అడిగాడు. ఇక్కడ సరికాని దాన్ని కనుక చూస్తే అమర నాయకులను తరచుగా బదిలీ చేస్తుంటారు అనేది సరికానిది. విజయనగర సామ్రాజ్య స్థాపకులు ఎవరు? ఆన్సర్ హరిహరరాయలు, బుక్కరాయలు. కింది వారిలో ఎవరిని ఆంధ్ర కవితా పితామహుడు అంటారు? ఆన్సర్ అల్లసాని పెద్దన. దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలిపిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు. కింది ఏ రాజ్యం ఫిరంగి దళాన్ని తమ సైన్యంలో కలిగి ఉంది? ఆన్సర్ విజయనగర సామ్రాజ్యం. తమిళ కవయిత్రి ఆండాల్ గురించి తెలియజేసే రచన కింది వాటిలో ఏది? తమిళ కవయిత్రి ఆండాల్ గురించి తెలియజేసే రచన ఏది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ అముక్తమాల్యద. ఇవి ఫ్రెండ్స్ కాకతీయ సామ్రాజ్యం మరియు విజయనగర సామ్రాజ్యంలకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. Thank you very much friends.